ఇతడు సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. దండము అంటే కర్ర, కర్రలా పారేస్తే టక్కు నేల మీద అలా పడిపోతుంది. అలాగే మానవుడు గురువులు కనపడగానే కర్రలా పడిపోవాలి, దానికి దండ ప్రణామము అని పేరు. సాష్టాంగ దండ ప్రణామం అంటే ఏమిటి? అష్ట అంటే ఎనిమిది, అంగ అంటే భాగములు. ఎనిమిది అవయవములతో నమస్కరిస్తే దానికి సాష్టాంగము అని పేరు అన్నమాట. ఉరస ముందు వక్షస్థలం నేలకి తగిలించాలి, ఆ తర్వాత శిరస తల తగిలించాలి, దృష్ట్యా ఆ తర్వాత కళ్ళు కూడా నేలకి తగిలించాలి, మనస మనస్సు కూడా లగ్నం చెయ్యాలి, వచస మాటలతో కూడా నమస్కరించాలి, నమస్కారం అండి అనాలన్నమాట. అందువల్ల ఇటు మనస్సు వచస, మనస్సు లగ్నం చెయ్యాలి, వాక్కులతో నమస్కారం చెయ్యాలి. పద్భ్యాం, పత్ అంటే పాదం, పద్భ్యాం అంటే రెండు కాళ్ళు. అందుకే ఈ కాలు ఇటు ఈ కాలు ఇటు మారుస్తారు నమస్కారం చేసేవాళ్ళు, కాలు మీద కాలు తిప్పుతారన్నమాట కాళ్లతో. కరాభ్యాం ఇలా రెండు చేతులు చాచి చేతులతో. కర్ణాభ్యాం అంటే రెండు చెవులతో, ఈ చెవి ఈ చెవి నేలకి తగిలిస్తే చెవులతో కూడా నమస్కరించినట్టు అవుతుందన్నమాట. ఇది అష్టాంగ ఉచ్యతే. మళ్ళీ శ్లోకం చెబుతా వినండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగ ఉచ్యతే. ఈ విధంగా ఎనిమిది అవయవములతో నమస్కారము చేస్తే దానికి సాష్టాంగ దండ ప్రణామం అని పేరు. అలా నమస్కరించి మహాత్ములారా, సాటి వర్తకుల్ని నమ్మి దివాళా ఎత్తాను, దారి